టాబ్లెట్ ఏ మమ్మీ నువ్వు నోట్లో.
ఇదిగో బుడ్డమ్మ,
నువ్వు టాబ్లెట్ ఆఫ్ టాబ్లెట్.
బుడ్డదాన్ని
నువ్వు టాబ్లెట్ వేయలేకపోతున్నావు,
ఆగురా వేస్తా కానీ.
దానికి డౌట్ వచ్చింది. అదిగో
ఆ బుడ్డమ్మ అందగత్త.
నువ్వు టాబ్లెట్ నోటి గంటకి వేయాలి, నేలక మీద కాదు.
వేసా చూసావా, నమ్మొచ్చా? అనీలాగా నువ్వు కూడా మోసం చేస్తావు. అన్న వస్తుంది కొంచెం వదిలేసింది దొంగ ముండ.
కొద్దిగా వదిలేయటం కాదు, గొ గొంతులో వేయాలి. నువ్వు నేలక మీద ఎత్తే అలాగే ఉంటుంది.
సరే ఉండి అయితే.
ఇదిగో ఇప్పుడు ఇవి పట్టుకొని నేను నేల దానికి చూద్దాం. ఇదిగో
అదిగా సగం ఎవరు తింటారు చూడు. బుడిదే తింది.
మమ్మీ ఇది కంతిరిది మమ్మీ, ఇది వేయించుకుంటుందా?
దానికే వేసేయి.
కనపడుతుందా వెనక్కి?
వేసేసి. నేనంతా అట్లా వేయలేదు నవ్వయ్యో లమ్మ అందుకత్త అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది
మోసం చేసేసారు నా పిల్లని.
ఆగు మమ్మీ. మమ్మీ ఇది వేసుకుందా? వేసుకుంది.
వేసుకుంది నాన్న
ఏం చేయాలి?
ఇద్దరు కేసు. ఇంకో ఈ బ్లాక్ అమ్మ కేసు, తర్వాత ఇంకో ఈ బ్రౌన్ దానికి.
అది ఆడికి వెళ్ళిపోతుంది, దాని విలువ మమ్మీ, దాని విలువ
బుడ్డరా తప్పించుకోవటానికి సన్నీ వాళ్ళిద్దరు.
దానికి విలువ.
ఏం కేసే మళ్ళీ ఈ బ్రౌన్ అమ్మకి రాడికిరా. ఏంలే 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 తెలివితే అట్లా వేపించుకో వేపించుకో టాబ్లెట్ వేసుకో.
అయిపోయింది. మింగు మింగు మింగన్నా అర్థమైందా?
సరే సరే సరే. మింగిందిలే సన్నీ,
మింగలాది.
మింగింది. ఇంకో బ్రౌన్ అమ్మకేసి మళ్ళీ. ఇది ఇదిగో ఎక్కడుంది, అది అక్కడ అక్కడ వెళ్తుంది.
ఏది
అది ఏం కేసే నేను ఏం ఏం కూడా కుంటుతుంది. ఆమె కూడా వెయ్యి, ఈ ఎదురుకుంటా ఆమెకి నేను వేసింది. అవును పట్టుకో పట్టుకో, తప్పించుకుంటున్నారు వీళ్ళు. ఇంకో బుడ్డిది ఇక్కడ ఉంది సన్నీ. అయిపోయిందా బుడ్డబ్బ? ఇదిగో పప్పరా.
బుడ్డి ట్రై ఇదిగో. దాని పొట్ట ఎక్కువ అయిపోయింది మమ్మీ.
టాబ్లెట్లు అనంగానే వెళ్ళిపోతున్నారు.
దానికి పొట్ట ఎక్కువ.
అవును తిన్నారుగా. ఇదిగో పప్ప తబాలనేసి.
ఇదిగో
నీకు కాదు బుడ్డి తల్లి, నీకైతే టాబ్లెట్ వేయాలి, నువ్వు పెద్దదానివిగా. అయ్యేమకంటే వేయరా. ఆ సగం టాబ్లెట్ వేసారు ఇప్పుడు దానికి కూడా ఏమవ్వదు కానీ.
అమ్మా
దబాలను వేసేసన్ని.
అది నేను ఇప్పుడు
పట్టుకో పట్టుకో పట్టుకో. సరే సరే సరే, ఏం ఏం లేవులే.
అన్నం తిను, అన్నం తిను.
అమ్మ అమ్మలేదు అమ్మలేదు అమ్మలేదు. వేసుకో, వేయించుకో వేయించుకో. ఏముంది?
నీకే అన్నం పెడుతున్నా, అన్నం పెడుతున్నానే.
టాబ్లెట్ మట్టికి వేయించుకోవా? టాబ్లెట్ వేయించుకో.
దా అన్నం తిను.
మా అమ్మ కాదు.
కొద్దిగా అన్నం ఏమో
అన్నం వేసా. ఇదిగో ఇంకో చికెన్, ఇంకో చికెన్, చికెన్ కూడా తిందాం ఇప్పుడు.
తిను.
ఇంకో చేపెట్టేసి వేసే వేసే.
అయిపోయింది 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 అయిపోయింది.
పిల్లలు మాయిపిచ్చేస్తున్నావు కదరా టాబ్లెట్లు వేసి. ఏం లేవులే, ఇప్పుడు వెళ్ళిపోద్ది.
ఏమైనా అయిందా?
కోపం వచ్చి అందరూ దెబ్బకి వెళ్ళిపోయారు.
వామ్మో. చిన్న క్యాన్ ఇటు, ఆ చిన్న క్యాన్ ఇటు ఇచ్చి.
ఏం కూడా తినేసిందిలే టాబ్లెట్ పెద్దది.